మాయదారి లోకం రా తమ్ముడు, మంచికి చట చోటు చాలా తక్కువరా తమ్ముడు. కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలలో కదలాడే మనుషుల మధ్య మంచివాని జీవితానికి ఎన్నో ఇక్కట్లురా తమ్ముడు. అత్యాశాపరులు, అహంకారులు, అధికారమదాంధులు, ధనమదాంధులు, స్వార్థపరులు, అసూయాపరుల మధ్య సున్నిత మనస్కులు నలిగిపోతున్నారు తమ్ముడు. సజ్జనులు వెధలా పాలవుతున్నారు తమ్ముడు. నీవైతే నిరాడంబరత అలవర్చుకో, నీ ఆరోగ్యమును గూర్చి శ్రద్ధ తీసుకో. నీ ఆదాయానికి తగినట్లు నీ జీవిత ప్రణాళికను ఏర్పరచుకో. ఇతరులతో పోల్చుకొని పులిని చూసి నక్కవాతలు పెట్టించుకున్నట్లు జీవించకు. సోమరిగా ఉండకు. చేయగలిగిన మంచి పనులు, పరోపకారము అవకాశమున్న మేర ఆచరించు. నీ విద్యను, సంపదలను, ప్రతిభా పాటవాలను చూసుకొని గర్వించకు. సాధు స్వభావముతో జీవించు. కష్టమైన సహనముతో సాధ్యమైనంత వరకు సత్య మార్గములో పయనించు.